అందరికీ నమస్తే, welcome to our channel. This is journalist Rekha. Right, big breaking news చూస్తున్నాం. ఏదైతే పోయిన నెల నవంబర్లో 27, 28 తారీఖులలో dilawarpur రైతులు ఆవేదన వ్యక్తం చేసిండ్రు, నిరసన వ్యక్తం చేసిండ్రు. దాదాపు చుట్టుపక్కల 4 గ్రామాల ప్రజలు ఏదైతే నిర్మల్ జిల్లాకు సంబంధించి dilawarpur రైతులు రోడ్డు పైన బైఠాయించి అక్కడికి పోయిన అధికారిని మొత్తం మీద కారులో బంధించి ఆ తర్వాత ఇథనాల్ పరిశ్రమ ఏదైతే ఉంటుందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి 6 గంటల పాటు కలెక్టర్ రావాలి, కలెక్టర్ వస్తేనే మేము అక్కడ అధికారిని వదులుతామని చెప్పేసి అధికారిని బంధించి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసి నిరసన వ్యక్తం చేసిన పరిస్థితులు మనం చూసినాం. మొత్తం మీద ఒక చాకలి ఐలమ్మ ధీరత్వము, దొడ్డి కొమరయ్య వారసత్వం లెక్క తిరుగుబాటు చేసింది dilawarpur. అంతకంటే ముందుగా లగచర్ల ఘటన తర్వాత dilawarpur ఘటన ఏదైతే ఇథనాల్ పరిశ్రమ ఉన్నదో ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా మా భూములు కోల్పోతాం, ఇక్కడ పొల్యూషన్ ఏర్పడుతుంది, వాతావరణం దెబ్బతింటది, మేము బతకడానికి బతుకుదెరువు లేకుండా అవుతుంది అని చెప్పేసి dilawarpur రైతులందరూ దాదాపు 4000 మంది రైతులు సడకుల మీద బైఠాయించిండ్రు. 5 నుంచి 6 గంటలు బైఠాయించి వాళ్ళు అనుకున్నది సాధించిండ్రు. అనుకునే లోపు రేవంత్ రెడ్డి సర్కారు మోసం బయటపడ్డది. దాదాపు ఆ రైతులు ఎవరైతే ఉంటారో dilawarpur రైతులు ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా పోరాటం చేసిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కేసులు పెట్టిండ్రు. ఇందిరమ్మ రాజ్యం అంటే, ఇందిరమ్మ పాలన అంటే, ప్రజాపాలన అంటే రైతులకు సంఖ్యలేసి బేడీలేసి రైతుల మీద కేసులు నమోదు చేసి జైళ్లకు పంపడమే అని చెప్పేసి ఈ చూస్తున్న తెలంగాణ సమాజం, యావత్ సమాజం రేవంత్ సర్కార్ను ప్రశ్నిస్తా ఉన్నది. మొత్తం మీద దాదాపు 122 మంది మీద కేసు నమోదు చేసిండ్రు. అందులో 19 మంది మహిళా రైతులు ఉండడం గమనార్హం. ఇక్కడ ఆలోచించాల్సిన అంశం ఏంటంటే ఇథనాల్ పరిశ్రమకు సంబంధించి వాళ్ళు dilawarpur రైతులు పోరాటం చేసిన తర్వాత వాళ్ళు ఇథనాల్ పరిశ్రమను మేము రద్దు చేస్తా ఉన్నాం, ఇక్కడ కట్టుడు ఆపేస్తున్నాం, పనులు ఆపేసినామని చెప్పేసి ఒక నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, ఒక గెజిట్ విడుదల చేసిండ్రు, ఇక్కడ ఇథనాల్ పరిశ్రమను రద్దు చేస్తున్నామని చెప్పేసి. హర్షించిన రైతులు, dilawarpur రైతులు ఆవేదనల నుంచి హర్షించిన రైతులు సీఎం చిత్రపటానికి, రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాలు కూడా చేసిండ్రు. కానీ పాపం వాళ్ళకు తెలియని ముచ్చట ఏంటంటే నమ్మిచ్చి మోసం చేసిండ్రు, నమ్మి మోసపోయినామని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. dilawarpur రైతులు మరోమారు యుద్ధానికి తిరుగుబాటుకు సిద్ధమవుతూ ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఒకటి క్లియర్ కట్ గా అర్థమైతా ఉన్నది. మొత్తం మీద వాళ్ళు ఏమనుకున్నారంటే ఇథనాల్ పరిశ్రమ రద్దు చేసిండ్రు కదా, ఇక మాకు న్యాయం చేసింది రేవంత్ రెడ్డి సర్కార్ అనుకొని రేవంత్ రెడ్డి చిత్రపటానికి కూడా పాలాభిషేకాలు చేసిండ్రు. పాలాభిషేకాలు చేసిన 10 రోజులు కాకముందే నవంబర్ 20 తారీఖు నాడు, 28 తారీఖు నాడు వాళ్ళు పాలాభిషేకాలు చేసిండ్రు. పాలాభిషేకాలు చేసినాక 15 రోజులు కాకముందే మళ్ళీ గుదిబండను ఎత్తేసింది, వాళ్ళ గుండెల మీద మళ్ళీ షాక్ ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ సర్కార్ అని చెప్పుకోవాలి. ఎప్పటికైనా రైతులంటే ప్రేమ ఉండదు, పాయిరం ఉండదు అనేది ఇక్కడ ఈ అంశాన్ని బట్టి కూడా క్లియర్ కట్ గా తెలుస్తా ఉన్నది. రాష్ట్రం ఒక రావణ కాష్టం లెక్క సబ్బండ వర్గాల ప్రజలు రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. ఈ పరిస్థితులు చూస్తా ఉన్నాం మనం రాష్ట్రంలో. మొత్తం మీద ఎక్కడికక్కడ ఎక్కడో వర్గం, రోజుకో వర్గం రోడ్డు మీదకి ఎక్కుతానే ఉన్నది. రోజుకు ఒక వర్గం రాకపోతే ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉండే కానీ రోజుకు 2-3 వర్గాల ప్రజలు ఈ 2-3 మంది సమస్యలతోని రోడ్ల మీదకి ఎక్కుతా ఉన్నారు. మొత్తం మీద dilawarpur రైతులను నమ్మించి మోసం చేసింది సర్కార్. అది గ్రహించిన dilawarpur రైతులు ఎవరైతే ఉంటారో ఇథనాల్ పరిశ్రమ అక్కడ ఏర్పాటు చేస్తే మేము ఇబ్బందికరమైన పరిస్థితులకు గురవుతాము అని చెప్పేసి ఆలోచన చేసిన రైతులు ఎవరైతే ఉంటారో మరో మారు తిరుగుబాటు లేవనెత్తడానికి, సర్కారుపై తిరుగుబాటు లేవనెత్తడానికి సిద్ధమవుతోంది అని మాత్రం ఇక్కడ మనకు క్లియర్ కట్ గా అర్థమైతా ఉంది, క్లిష్టంగా అర్థమైతా ఉన్నది. ఇక్కడ పరిస్థితి చూడొచ్చు, నమ్మించి మోసం చేసిందని చెప్పుకోవాలి. ఏదైతే dilawarpur లో ఇథనాల్ పరిశ్రమ, గతంలో ఇథనాల్ పరిశ్రమ 28, 27 తారీఖులలో ఇథనాల్ పరిశ్రమ రద్దు చేసే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ మీద నెట్టే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. కానీ అది కేంద్రం చొరవ తీసుకొని కేంద్రము నడిపిస్తున్న సంస్థ, కేంద్రం అక్కడ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్న సంస్థ ఎంతో కొంత వీళ్ళ సహకారంతోనే ముందడుగు పోతున్నదని తెలుసుకున్న dilawarpur రైతులు మొత్తం మీద రోడ్ల మీద బైఠాయించిండ్రు, సడక్ల మీదకి వచ్చిండ్రు, నిరసనలు, ఆందోళనలు. అక్కడికి వచ్చిన అధికారి కారుకు కూడా, ఎంఆర్ఓ అనుకుంటా, కారుకు కూడా నిప్పు పెట్టే ప్రయత్నం చేసిండ్రు. 6 గంటల పాటు బంధించిండ్రు. ఆ మహిళా అధికారి కాబట్టి వదిలిపెట్టిండ్రు, లేకపోతే ఎవరైనా ఏమంటారు, మహిళ కాకుండా అక్కడ పురుషులు ఎవరైనా ఉంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొనే వాళ్ళు ఆ రోజు అని చెప్పేసి ఆ dilawarpur రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేసిండ్రు. మొత్తం మీద పురుగుల మందులు డబ్బాలో చేతిలో పట్టుకొని ఆ పోలీసుల మీద రాళ్ళు రువ్విన పరిస్థితి కూడా చూసినాం, పోలీసులను వెనుకకు మర్రగొట్టే పరిస్థితి చూసినాం. మొత్తం మీద dilawarpur తిరుగుబాటును చూసిన సర్కారు ఎట్టకేలకు దిగొచ్చింది. ఆ ఇథనాల్ పరిశ్రమను రద్దు చేస్తున్నాం, అక్కడ కట్టట్లేదు అని చెప్పేసి ఒక విషయాన్ని అయితే బయటకు చెప్పింది. ఆ బయటకు చెప్పిన 15 రోజులు, ఆ 15 రోజులల్లా ఈ రోజు 122 మంది మీద కేసు నమోదు చేసింది రేవంత్ సర్కార్. కేసు ఫైల్ చేసిండ్రు. దాంట్లో 19 మంది మహిళా రైతులు ఉన్నారు. మొత్తం మీద వాళ్ళ ఆవేదన కనబల్లే, వాళ్ళ బాధ కనబల్లే, వాళ్ళ పరిస్థితులు కనబల్లే. ఇక్కడ ఇథనాల్ పరిశ్రమ పెడితే మా బతుకు ఏమైతుందో, అగమ్య గోచరమైతుంది, ఊళ్ళు పల్లెలు గ్రామాలు విడిచిపెట్టిపోతే పరిస్థితి ఎట్లా మారుతుందో అర్థం కాక వాళ్ళు తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఇలా తిరుగుబాటును చూసిన రేవంత్ రెడ్డి సర్కార్ ఆపేస్తామని చెప్పింది ఓకే, కానీ 15 రోజులు గడవక ముందే ఆ రైతుల పైన కేసులు నమోదు చేసింది. మొత్తం మీద మోసపోయినామని చెప్పేసి గ్రహించిన dilawarpur రైతులు మరో తిరుగుబాటుకైతే సిద్ధమవుతా ఉన్నారు. చూద్దాం, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mirror TV. శనార్థి.